పచ్చిమిరపకాయలు ఇక టమాటాలు నూనెలో వేయించుకొని రోటి పచ్చడి నూరుకుంటున్నాం. కొన్నన్ని నువ్వులు వేసుకుంటాం, మంచిగా కమ్మగా ఉంటుంది. నువ్వులు ఇక ఇట్లా వేయించుకోవాలి, దోర దోరగా వేయించుకొని మిరపకాయలు మంచిగా నూనెలో ఎర్రెర్ర గో మిరపకాయలు గోలించుకునేటందుకు ఇక నూనె పోస్తున్నా. నూనె పోసి ఇందులో గోలిస్తా. ఇక పచ్చిమిరపకాయలు ఇక నూనెలో వేస్తున్నా. నూనెలో వేసి మంచిగా గోలించుకోవాలి, కొంచెం దోర దోరగా అయ్యేటట్టు గోలించుకుంటే మంచిగా ఉంటుంది. ఇక ఇట్లా గోలాలి. ఇట్లా గోలినాక తీసుకోవాలి. తీసుకొని ఇంట్లోనే టమాటాలు గోలించుకోవాలి. టమాటాలు ఇంట్లో గోలించుకోవాలి. ఇక ఇట్లా గోలాలి. ఇట్లా గోలినాక ఇంత తీసుకోవాలి, ఇంత రోటి పచ్చడి చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇవి తీసుకొని ఒకటి ఒక దాంట్లో వేసుకోవాలి. ఒక దాంట్లో వేసుకొని మొదలు నువ్వులు దంచుకోవాలి. నువ్వులు దంచుకున్నాక ఇక మిరపకాయలు నూనెలో గోలిచ్చిన మిరపకాయలు, జీలకర్ర, ఇగో జీలకర్ర, ఇగో ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఇగో కొత్తిమీర. కొత్తిమీర వేసుకుంటే మంచిగా కమ్మగా ఉంటుంది. ఉప్పు వేసుకొని నువ్వులు ఇవన్నీ వేసుకొని నూరుకుంటే కమ్మగా ఉంటుంది. ఉడుకు ఉడుకు అన్నంలకు మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఇట్లా నువ్వులు దంచుకోవాలి. నువ్వులు దంగినాక ఇంత మిరపకాయలు గోలిచ్చిన మిరపకాయలు దంచుకోవాలి, నూరుకోవాలి. ఈ మిరపకాయలు దంగినాక ఇక తర్వాత టమాటాలు వేసుకొని నూరుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇక నువ్వులు దంగినాయి, మిరపకాయలు దంగినాయి. ఇక టమాటాలు వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఇక దంగింది, ఎత్తుకుంటున్నా. ఫోన్ పెడుతున్నా. ఫోన్ పెట్టినా మంచిగానే ఉంటుంది, పెట్టకుండా మంచిగానే ఉంటుంది. కానీ కొంచెం ఫోన్ పెట్టుకుంటే మంచిగా ఉంటుందని. ఇక ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. ఇక రోటి పచ్చడి తయారయింది.